Good morning. నిన్న హాలిడే కావున షేర్ మార్కెట్కు మార్కెట్ నిన్న ఓపెన్ కాలేదు. ఓపెన్ అదేవిధంగా భారత్లో మరింతగా ఐఫోన్ల తయారీ, చైనాపై అమెరికా అధిక సుంకాల నేపథ్యం. అదేవిధంగా బిజినెస్లో చైనాపై అమెరికా అధిక సుంకాల నేపథ్యం. టీసీఎస్ లాభం 12,224 కోట్లు, తుది డివిడెంట్ 30 రూపాయలు ఇస్తున్నారు. 42,000 నియామకాలు చేపట్టాం. 24-25లో ప్రణాళిక ప్రకారం 42,000 మంది ట్రైనీల నియామకం చేపట్టినట్లు టీసీఎస్ ముఖ్య హెచ్ఆర్ అధికారి మిలింద్ లక్కడ్ తెలిపారు. అత్యున్నత యాజమాన్యంగా కొనసాగడంపై గర్వంగా ఉందని, వ్యక్తిగతంగా అత్యుత్తమ ప్రమాణాలు పాటించడం ద్వారా పరిశ్రమలోనే అత్యుత్తమ ఉద్యోగులు రిటెన్షన్ కంపెనీకి సాధ్యపడిందని తెలిపారు. సమీక్ష త్రైమాసికంలో టీసీఎస్ మొత్తం ఉద్యోగుల సంఖ్య నికరంగా 625 పెరిగి 6,07,979 మందికి చేరింది. వరుసగా వలసల రేటు కూడా 13% నుంచి 13.3 శాతానికి పెరిగింది. అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికం కంపెనీ ఉద్యోగుల సంఖ్య 5,370 తగ్గింది. ముఖ్యంగా ఈ విధంగా తగ్గడానికి కారణాలను మనం గమనిస్తే, ఈ IT రంగం కూడా ఈ యొక్క ట్రంప్ విధానాల వల్ల IT రంగం కూడా కుదేలయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తుందంటే, ఇప్పుడు మళ్ళీ ఆయన చేసే విధానాల వల్ల, ఈ విధానాలను కొంత విరామం ప్రకటించడం వల్ల ఈరోజు షేర్ మార్కెట్ మళ్ళీ అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు మనకు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా 30 బిలియన్ డాలర్ల వార్షిక ఆదాయాన్ని అధిగమించడంతో పాటు వరుసగా రెండవ త్రైమాసికంలోనూ బలమైన ఆర్డర్ పుస్తకాన్ని సాధించాం. ఏఐ, కృత్రిమ మేధ, డిజిటల్ ఆవిష్కరణలో కంపెనీ నైపుణ్యాల వల్ల అంతర్జాతీయ అనిశ్చిత పరిస్థితుల్లోనూ ఖాతాదారులకు మెరుగైన సేవలు అందిస్తూ ఉన్నాం. అమెరికా టారిఫ్ల నేపథ్యంలో ప్రాజెక్టుల మంజూరుపై ఖాతాదారుల నిర్ణయం ఆలస్యమవుతుందంటూ మనం ఒక చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క దేశీయ IT సేవ దిగ్గజ సంస్థ టాటా కన్సల్టెన్సీ నాలుగో త్రైమాసికంకు రిజల్ట్ రావడం, ఇదే విధంగా పూర్తి ఆర్థిక సంవత్సరంలో 24-25 ఆర్థిక సంవత్సరానికి టీసీఎస్ నికర లాభం 48,553 కోట్లకు చేరింది. ముఖ్యంగా టీసీఎస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, అధ్యక్షురాలు, ముఖ్య నిర్వహణ అధికారిగా ఆర్తి సుబ్రహ్మణ్యంను నియమిస్తున్నట్లు సంస్థ ప్రకటించింది. 2025 మే 1 నుంచి 5 ఏళ్ల పాటు ఆమె కొనసాగుతారు. ఈ నియామకం కంపెనీ వాటాదారులు ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఆమె టాటా చీఫ్ డిజిటల్ అధికారిగా ఉన్నారు. టీసీఎస్ చీఫ్ స్ట్రాటజీ అధికారిగా మంగేష్ సాదే నియమితులయ్యారు. వేతనాల పెంపు వాయిదా వేశారు. ఇక మళ్ళీ ఆర్థిక వ్యవస్థ గాడిలో పడ్డట్టు, షేర్ మార్కెట్ మళ్ళా పుంజుకునే అవకాశాలు ఈరోజు నుంచి కనిపిస్తూ ఉన్నాయి. నమస్తే, thank you. అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా ఇంటర్వ్యూలు షేర్ చేసుకున్న జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే, thank you.